ఛాయలకు కూడా వెళ్లకుండా అబ్బాయిలకి జ్ఞానం కావాలి. ఇక వీళ్ళిద్దరు కాకుండా పక్కన పెట్టేసి మేము చాలా మంచోళ్ళం అండి, మాకు అసలు అలాంటి ఎక్స్ట్రా కాంటాక్ట్స్ ఏమి ఉండవండి అని ఒకవేళ మీరు అనుకుంటే ఇదొక కేటగిరీ. వీళ్ళకి కూడా ఏం కావాలి? జ్ఞానం కావాలి, జ్ఞానం కావాలి. ఇంట్లో ఒక భార్య ఉంది, భర్త తనలాగే విశ్వాసంగా ఉంటాడని గ్యారంటీ ఇవ్వలేం, తనలాగే మంచిగా ఉంటాడని గ్యారంటీ ఇవ్వలేం. ఇప్పుడు ఆ భార్యకి తన భర్తతో నడుచుకునేటప్పుడు ఎలా నడుచుకోవాలో జ్ఞానం కావాలి. కొంతమంది పిసిని కొట్టు భర్తలు ఉంటారు, ఇంట్లో కనీసం భార్యకి ఏమైనా కావాలా అని ఆలోచించే వాళ్ళు ఉండరు. మళ్ళీ బయటికి వెళ్ళినప్పుడు మాత్రం భార్య మహారాణిలా కనబడాలంటారు. కనీసం ఇంట్లో భార్యకి సదుపాయాలు సౌకర్యాలు కనీసం తీర్చే స్థితి ఉండదు. అలాంటి వాళ్ళతో ఎలా బిహేవ్ చేయాలో జ్ఞానం కావాలి. ఎంతసేపు రచ్చ చేసుకుని వీధిలో పెట్టుకోలేం కదా. పెద్దోళ్ళు సామెత అంటూ ఉంటారండి, ఏది కూడా తెగేదాకా లాక్కూడదు. నా ఇష్టం నేను లాగుతానంటే లాక్కో, రెండు అవుతాయి అంతే, ఏదైనా అంతే లైఫ్లో. అందుకే ఓపిక, పేషెన్స్. అయినా మనల్ని సృష్టించిన మన తండ్రికే దీర్ఘశాంతం ఉంది, మనం ఎంత చెప్పండి. కాబట్టి పెద్దవాళ్ళైనా యవ్వనస్తులైనా చిన్నపిల్లలైనా మరెవరైనా మనందరూ మన ప్రేయర్లో కామన్గా పెట్టుకోవాల్సిన ఒక థింగ్ ఏంటి? జ్ఞానమే తండ్రి. మీరు కోడలుగా ఉన్నారా, అత్తగారితో ఎలా ఉండాలో జ్ఞానం అడగండి. కానీ అన్నిసార్లు అత్తగారిని మీరు అర్థం చేసుకోరు. అమ్మలో అమ్మలో ఉన్న గొప్ప లక్షణాలు అత్తగారిలో కనబడకపోవచ్చు. అత్తగారు అత్తగారే ఎప్పటికైనా. అయినా అత్తగారిలో కూడా అమ్మను వెతికేంత గొప్ప మనసు నీకుండొచ్చు. అవతలోళ్ళు బాగాలేదని చెప్పేసి నువ్వు ఎంతసేపు పాయింట్అవుట్ చేస్తూ ఉండొద్దు. జ్ఞానం జ్ఞానం కావాలి. నెక్స్ట్, అత్తగారుగా ఉన్నావా, కోడలు మీ అమ్మాయిలాగే ఉండదు ఎంతసేపు. ఇంకొక ఇంట్లోంచి వచ్చింది, ఇంకొక ఇంకొక ఇంటి కప్పు కింద పెరిగొచ్చింది, వేరే వేరే ఆలోచనలు ఉంటాయి ఆ పిల్లకి. కాబట్టి నీకు ఆ జ్ఞానం కావాలి, ఆ అమ్మాయిని ఎలా తీసుకుని కడుపులో పెట్టుకోవాలో అనే గొప్ప మనసు నీకు ఉండాలి. అలాగే కోడల్లో ఉన్న అత్తగారులు, కొడుకుల్లో ఉన్న అత్తగారులు, కొడుకుల్ని కోడల్ని ఎలా హ్యాండిల్ చేయాలి, అల్లుళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలి, బైబిల్ ఇందులో ఏ ఒక్కటి నాకు చెప్పలేదు అందామండి. అని చెప్పింది, అన్ని చెప్పింది. సేవకుడు ఎలా ఉండాలో చెప్పింది, విశ్వాసం ఎలా ఉండాలో చెప్పింది, ఉద్యోగి ఎలా ఉండాలో చెప్పింది, దాసుడు ఎలా ఉండాలో చెప్పింది, యజమాని ఎలా ఉండాలో చెప్పింది, భర్త ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలి, బిడ్డలు ఎలా ఉండాలి, ఇరుగు పొరుగులతో ఎలా ఉండాలి, ఈవెన్ ఈవెన్ వియ్యంకురాలతోటి వియ్య వియ్యంకుడితోటి కూడా నువ్వు ఎలా మేనేజ్ చేయగలవో చెప్పిందండి. చాలా ఉన్నాయి బైబిల్ గ్రంథంలో బోల్డ్ అని నువ్వు వెతుక్కోవాలి కానీ బోల్డ్. అందుకే నీకు ఒక పాయింట్ అర్థం అవ్వాలి, అదేంటంటే జ్ఞానం ఇవి తండ్రి నాకు. ఓకే, బైబిల్ గ్రంథంలో జ్ఞానం అనగానే కొంతమంది యవ్వనస్తులు, ఈరోజు యవ్వనస్తులను గ్యాదర్ చేశాం కాబట్టి.